హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను సోయా చంక్స్ గోంగూర కూర చేయబోతున్నానండి. సోయా చంక్స్ గోంగూర కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందే గోంగూర చెట్టు ఉంటే దానికి గోంగూర కోస్తున్నా అండి. గోంగూర ఈ గోంగూరతో నేను అన్ని కూరలు చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, నేను యాభై గ్రాముల సోయా చంక్స్ తీసుకున్నానండి. వేడి నీళ్ళు కాగబెట్టి వాటిని నానబెడుతున్నాను అండి. ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత వాటిని ఆ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసి వాటిని వేయించుకోవాలండి. చూడండి, ఆ యాభై గ్రాములకి నేను గోంగూర రెండు పిడికలు తీసుకున్నా అండి. చేతితో రెండు పిడికలు అయితే సరిపోతుందండి యాభై గ్రాములకి. నేను ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా అండి. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి నేను ఈ గోంగూరని కొంచెం ఉడకబెడదామండి. ఉడకబెట్టి చూడండి, గిన్నె తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా అండి. అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఇవి పచ్చిమిర్చి వేగిన తర్వాత అప్పుడు మనం ఇందులో గోంగూర షిఫ్ట్ చేసుకుందామండి. గోంగూర చాలా మంచిదండి మనకి. గోంగూరలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇవి బీపీని కూడా కంట్రోల్ చేస్తుందండి గోంగూర. గోంగూర వంటివి చాలా మంచిది. ఆహారంలో కనీసం వీక్లీ ట్వైస్ అన్నా మనం చేర్చుకోవాలండి దీన్ని. ఇంకా సోయా చంక్స్ ఉన్నాయి కదండి, మీల్ మేకర్. ఆ మీల్ మేకర్ కూడా మనకి చాలా మంచిదండి. అందులో ప్రోటీన్స్ ఉన్నాయండి. హండ్రెడ్ గ్రామ్స్ సోయా చంక్స్లో ఫిఫ్టీ టూ గ్రామ్స్ ప్రోటీన్స్ ఉంటాయండి. అది కూడా మనం కనీసం వీక్లీ వన్స్ అయినా కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆహారంలో ఆ రెండు కూడా చేర్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోంగూర వేగిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే అందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి. చూడండి, వాటర్ తీసుకున్న వాటర్ కొంచెం మగ్గిన తర్వాత, అంటే వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి అది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఒక పాన్ తీసుకొని అక్కడ అందులో ఆయిల్ పోసుకొని అందులో ఈ సోయా చంక్స్ వేసుకుంటున్నా అండి. అదే మీల్ మేకర్ అండి. మీల్ మేకర్ వేసుకొని వాటిని వేయించుకొని వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని ఆ తర్వాత ప్రాసెస్ చేయాలి మిగతాది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం వేగినాయండి. కొంచెం వేగాలి. వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పక్కన పెట్టేశాను కదా. మళ్ళీ ఇంకా టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఒక రెండు తీసుకోవాలండి. ఒక్కటే దాల్చిన చెక్క తీసుకున్నా అండి. నా ఐదు ఐదు లవంగాలు తీసుకున్నా, రెండు యాలకులు తీసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నా అండి. పచ్చిమిర్చి కోసి ఆ తర్వాత బిర్యానీ ఆకు అండి. ఇది బిర్యానీ ఆకు వేసిన తర్వాత మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం సోయా చంక్స్ టమాటాలు వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఫ్రై అయినట్టు కనిపిస్తున్నాయి. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. చూడండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత మనం ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఒక టమాటా చాలండి దీనిలోకి. టమాటా ముక్కలు వేసుకుందామండి. ఉప్పు అందులో వేసుకున్నాం కదండి ఉప్పు, ఇందులో కొంచెం తక్కువ వేసుకుందాము. ఉప్పు వేసుకొని పసుపు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత దీన్ని కాసేపు మళ్ళీ ఫ్రై చేయాలండి. ఆ టమాటాలు మగ్గిన దాకా కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుందండి. అవి మగ్గిన తర్వాత మనం సోయా చంక్స్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత నేను ఇప్పుడు సోయా చంక్స్ వేసుకున్నాను అండి. అవి కాసేపు వేగిన తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, మంచిగా వేగుతున్నాయండి. అవి వేగిన తర్వాత కొంచెం మూత పెట్టానండి. మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత నేను గోంగూర వేస్తున్నాను అండి. గోంగూర పేస్ట్ అది మిక్సీ పట్టుకున్నానండి. గోంగూర పేస్ట్ మిక్సీ పట్టుకొని అందులో వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు సరిపోలేదండి, దానికి కొంచెం మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ అంటే ఇంత థిక్ కన్సిస్టెన్సీ ఉడకదండి. ఇంకొంచెం వాటర్ పోసుకున్నాం అనుకోండి చక్కగా అది ఉడికిపోతుందండి. మళ్ళీ దగ్గరికి అయిన తర్వాత దించుకోవచ్చు. మీకు కొంచెం కా లూజ్గా కావాలంటే లూజ్గా పులుసు పులుసుగా పెట్టుకోవచ్చు అండి. నేను కొంచెం గట్టి కూరలాగా చేసుకున్నాను. గట్టి అంటే మరీ గట్టి కాదు, కొంచెం లూజ్గా, మరీ లూజ్ కాకుండా కొంచెం లూజ్ చేద్దాం అనుకున్నాను. ఈ వాటర్ సరిపోద్దండి నాకు. చూడండి, కారం సరిపోలేదండి. కారం చూసుకొని వేసుకుంటూ ఉండాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం ఐదు, అది కారం సరిపోలేదండి. కారం సరిపోలేదని మళ్ళీ కారం వేసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడిను దించేటప్పుడు గరం మసాలా వేసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను అండి. చూడండి, బాగా వేగిన తర్వాత పులుసు బాగా మరిగేటప్పుడు ధనియాల పొడి వేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ చూ తీసే చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఈ టైంలో మనం చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ కూడా బయట బయటకు వస్తున్నట్టు అనిపిస్తుంది ఆయిల్ చూడండి. ఇప్పుడు నేను గరం మసాలా వేసుకున్నానండి. ఈ గరం మసాలా వేసుకున్న తర్వాత మనం కసూరి మేతి వేసుకుందామండి. కసూరి మేతి వేసుకొని దించుకోవటమే అండి. మొత్తం ఈవెన్గా కుక్ అయిందండి. చూడండి, కసూరి మేతి తీసుకున్నాను కొంచెమే, ఆ కొంచెం కసూరి మేతి వేసేస్తున్నాను అండి. అసలు చాలా టేస్ట్ ఉంటుందండి కసూరి మేతి. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, మంచిది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిందో కూర, కలర్ కూడా ఎంత బాగా వస్తుందో చూడండి, గ్రీనిష్గా ఉంది, బాగుంటుందండి కర్రీ, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. వాళ్ళ దగ్గర వాళ్ళు బాగుందా బా బాగాలేదా చెప్తారు మీకు, మీకే చాలా బాగుంటుందండి. ఇది మా మహాగాడికి కూడా బాగా నచ్చిద్దండి ఈ కూర. మా మహాగాడు కూడా బాగా తింటుందండి ఇది. మా ఇంట్లో అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇదంటే చాలా ఇష్టపడతారు. Thank you friends, thank you.